యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో వన మహోత్సవంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, oil seeds corporation chairman Janga రాఘవరెడ్డితో పాటు జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆయిల్ ఫామ్ మొక్కలను నాటారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమ, తెలంగాణ రాష్ట్ర నూనె గింజల ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రైతులు లాభసాటి వ్యవసాయం కోసం ఆయిల్ ఫామ్ సాగు చేయాలన్నారు. ఈ ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో agriculture minister Tummala Nageswararao, oil seeds corporation chairman Janga Raghava Reddy గారి నేతృత్వంలో రైతులను ప్రోత్సహిస్తున్నారు. 5 సంవత్సరాల తర్వాత ఎకరానికి 1,00,000 రూపాయలు ఆదాయం రైతులకు వస్తుంది అన్నారు. సంప్రదాయ పంటలే కాకుండా ఇతర పంటలను కూడా రైతులకు పరిచయం చేసి పండించే విధంగా చూడాలన్నారు.
రావాలని చెప్పి అన్న ఆహ్వానం మేరకు తప్పకుండా రావాల్సిన అవసరం. మా రైతన్నలు అధికంగా ప్రోత్సహించి ఈ ఆలయ నియోజకవర్గంలో అత్యధికంగా ఆయిల్ ఫామ్ చేయడానికి దోహదపడే విధంగా మనం ముందుకు పోదాం. నిజంగా మన గౌరవ ముఖ్యమంత్రి ఒక విజన్ తోటి రైతును రాజు చేయాలని చెప్పి వరేస్తే చాలా మంది వరి మీద ఆధారపడి ఇంకా బతున్నారు. నూతనంగా వ్యవసాయం నేర్పించాలి, నూతన వంగడాలను ముందుకు తీసుకురావాలి. ఇలాంటి ఆయిల్ ఫీడ్ ద్వారా ఎకరాకు 1,00,000 పైన రాబడి వచ్చే పంటను అందరికీ అందుబాటులో తేవాలి, అందరినీ ఆ వైపు ప్రోత్సహించాలని ఒక చక్కటి మీటింగ్ల ద్వారా ఇవాళ మనందరినీ ప్రోత్సహిస్తున్నటువంటి నిజంగా గౌరవ ముఖ్యమంత్రి కానీ, మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గాని, ఆయిల్ ఫెడ్ చైర్మన్ అన్న జంగారావురెడ్డి గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతు పక్షపాతి, రైతును రాజు చేయడం కోసం ఎన్నో రకాల సబ్సిడీలతో పాటు రైతులు ప్రోత్సహించి గత ప్రభుత్వాలు చేయనటువంటి సబ్సిడీలు కానీ, గత ప్రభుత్వాలు చేయనటువంటి పనులను రైతులకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే మీరందరూ కూడా ఆలోచన చేయాలి. నిజంగా మన ఉమ్మడి జిల్లాలో ఆలేరు ముందు రావాలంటే రైతన్నలందరికీ కూడా అన్ని విధాల సహాయ సహకారాలతో పాటు అవేర్నెస్ కూడా పెరగాలి. ఏదో నీళ్ళు వచ్చినాయా వ్యవసాయం చేసామా నాటేసామంటే మళ్ళీ కోతలు నాడే పోతాం. కానీ దాని వెనుకున్న కష్టం నిజంగా వ్యవసాయ రంగంలో నేను అనుకున్న అన్న మాట్లాడేటప్పుడు అన్న వ్యవసాయ రంగంలో పిహెచ్డి చేసినట్టుండు, రైతుకున్న కష్టాలు చెప్పిండు. వరేస్తే ఏ రకంగా నాట్ల విషయంలో కానీ, ముదురు విషయంలో కానీ, కోతల విషయంలో కానీ ఏ రకంగా ఇలా లేబర్ ప్రాబ్లం వస్తుందో అన్ని పూసవచ్చని చెప్పిండు. అదే కాకుండా ఇలా ప్రకృతి కూడా సహకరించాలి. ఓసారి అధిక వర్షాలు పడతాయి, రాళ్ల వానలు పడతాయి, ఇలా మబ్బులకు రోగాలు కూడా వస్తాయి. మరి ఇవాళ మన ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ఆయిల్ ఫామ్ కు ఏదొచ్చినా తట్టుకునే చెట్టు ఆయిల్ ఫామ్ కాబట్టి రైతులను నష్టపోకుండా ఆయిల్ ఫామ్ దిక్కు మళ్లించడానికి ఇలాంటి అవేర్నెస్ మీటింగ్ల ద్వారా, ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన ప్రాంతంలో ఇంకా కూడా రైతుకు పెద్ద ఎత్తున లాభాలు రావడం కోసం ఏదైతే వ్యవసాయ కూలీలకు కూడా భారం లేకుండా మంచి నాణ్యమైనటువంటి ఈ చెట్లను కూడా మనకు సబ్సిడీలో 250 రూపాయలు ప్రభుత్వం భరించి మనకి 20 రూపాయలకే ఇవాళ మొక్కనిచ్చి దానికి 4 సంవత్సరాలు కూడా మెయింటెనెన్స్ ఖర్చులతో పాటు అంతర్ పంట వేసుకుంటే దానికి కూడా ఇవాళ ప్రభుత్వం నుంచి మనకు అందుబాటులో మనకు ప్రభుత్వం చేపడుతుంది. అదే కాకుండా చాలా మంది మొన్నటిదాకా అన్నారు ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కానీ మార్కెట్ లేదన్నారు. ఇప్పుడే పెద్దలు గౌరవ చైర్మన్ గారు జంగారావురెడ్డి గారు చెప్పారు, మన పక్క ప్రాంతం ఇక్కడ నేను నర్మెట అంటే మనకు అంత 15-20 కిలోమీటర్లు అవుతుంది, మనకు అందుబాటులో అక్కడ కంపెనీ కూడా వస్తుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ కూడా మనం ఆయిల్ ఫామ్లను ప్రోత్సహించి తెలంగాణలో ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆలేరు ఎక్కువ ఆయిల్ ఫామ్ సాగు చేసేటువంటి చరిత్రను తీసుకురావాల్సిందిగా, ఇంకా అవసరమైతే కాన్షియన్స్ వైజ్ గా పెద్దలు జంగారావురెడ్డి గారు సమయం తీసుకొని కాన్షియన్స్ వైజ్ మీటింగ్ ఒకటి పెట్టి పెద్ద ఎత్తున అవేర్నెస్ మీటింగ్ పెట్టి రైతులను లాభసాటిగా ఈ ఆయిల్ ఫామ్ దిక్కు మళ్లించడం కోసం పెద్దలు మరొక్కసారి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా అన్నను రిక్వెస్ట్ చేస్తూ, ముఖ్యంగా ఈ డ్రిప్ ఇరిగేషన్ లో కొంత జాప్యం అవుతుందంటారు, తప్పకుండా అన్న సహకారంతో ఇక్కడ గౌరవ కలెక్టర్ సహకారంతో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి మంత్రి దృష్టికి తీసుకుపోతా ఎక్కువ రైతులను ఈ ఆయిల్ ఫామ్ దిక్కు మళ్లించడానికి నా వంతు కృషి చేస్తా అని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు జంగారావురెడ్డి గారు నిజంగా నాకంటే ముందు ఎమ్మెల్యే అయి ఉండే, కానీ ఇలా ఎమ్మెల్యే అయితే ఇంత సేవ రైతులకు చేయకపోతుండే. నిజంగా అన్న నాకు అదృష్టమే, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సేవ చేసే అదృష్టం అన్నకు దక్కింది. తప్పకుండా నెక్స్ట్ అన్న వ్యవసాయ శాఖ మంత్రి కూడా అవుతాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రైతుల కోసం తప్పించే నాయకుడు ఉంటే రైతులకు అన్ని విధాల లాభాలు జరుగుతాయి. నిజంగా గతంలో రైతు రాజన్నారు, కానీ మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సహకారంతో అన్న జంగారావురెడ్డి అన్న నాయకత్వాన తప్పకుండా ఆయిల్ ఫామ్ ను పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో అభివృద్ధి చేద్దాం, రైతులను ప్రోత్సహిద్దాం, వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిద్దామని చెప్పి ఈ అవకాశం ఇచ్చి, ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో మా వ్యవసాయ అధికారులు కానీ అన్న చైర్మన్ గారు మన మీద ప్రేమతోటి మా తమ్ముడు చిన్నోడు అక్కడ తమ్మిని అభివృద్ధి చేయాలి, ఆ ప్రాంతంలో రైతులకు సేవ ఎక్కువ చేస్తుందని చెప్పి మన మీద నమ్మకంతో మనను ఇక్కడ ఈ ప్రాంత రైతుల మీద ఒక మంచి నమ్మకంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు ఈ వ్యవసాయ అధికారులకు ముఖ్యంగా మా పెద్దన్న ఆయిల్ ఫామ్ చైర్మన్ జంగారావురెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై.